డాడీ మళ్ళీ నీ కొత్త జీవితాన్ని మొదలుపెట్టు అంటూ తన చిన్న కూతురు నివిష్క తన పుట్టినరోజు నాడు తన మిడ్ నైట్ను సర్ప్రైజ్ ఇచ్చేసుకుంటూ వచ్చింది అంటూ తన కూతురు గురించి చెప్తూ ఎంతో ఎమోషనల్ అవుతూ మన ముందుకు వచ్చేసిన కళ్యాణ్ దేవ్. అయితే మనందరికీ తెలిసిన విషయమే, చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ కళ్యాణ్ దేవ్తో విడాకులు తీసుకున్నానంటూ సోషల్ మీడియాలో అనేక వార్తలు వస్తున్నాయి. ఈ విషయంపై వారిద్దరూ క్లారిటీ ఇవ్వకపోతే మట్టుకే వారు వారి జీవితాలు వేరువేరుగా గడుపుతున్నప్పుడు ఇంకా అభిమానులందరూ కూడా వీళ్ళిద్దరు విడాకులు తీసుకున్నట్లు ఫిక్స్ అయిపోయారు. అయితే శ్రీజతో దూరంగా ఉన్న విడిగా ఉన్న కళ్యాణ్ దేవ్ తన చిన్న కూతురు నివిష్కతో కలిసి ఒంటరి జీవితాన్ని లీడ్ చేస్తున్నాడు. అయితే తన పుట్టినరోజు నిన్న కావడంతో తన చిన్న కూతురు మిడ్ నైట్ను తనకు సడన్ సర్ప్రైజ్ చేసుకుంటూ తన పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చేసిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియా మనకి షేర్ చేసుకుంటూ, నా కూతురు, నాకు పుట్టిన కూతురు నా పుట్టినరోజుని ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చింది నా బంగారు తల్లి అంటూ ఎమోషనల్ అవుతూ మన ముందుకు వచ్చేసాడు ఇంకా కళ్యాణ్ దేవ్. అయితే కళ్యాణ్ దేవ్ షేర్ చేసిన అడారబుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి.